మా అమ్మని అడిగి చెప్తానని ఆరు పాప చెప్పగానే, ఏంటి రాజుగారు పాపకి ఎవరూ లేరని చెప్తున్నారు కదా, వాళ్ళ అమ్మగారి గురించి మాట్లాడుతున్నారు ఏంటని రాథోడ్ అమర్ ప్రశ్నిస్తూ ఉంటారు. అప్పుడు రాజుగారు అంటే సార్ వచ్చింది ఆశ్రమం టీచర్ సార్, ప్రిన్సిపల్ గారితో మాట్లాడడానికి వచ్చారని రాజుగారు కవర్ చేస్తారు. బుజ్జమ్మ బెల్ కొట్టారు, ముందు వెళ్ళమ్మా అని రాజుగారు అంటే, తాతయ్య వీళ్ళకి మా అమ్మని పరిచయం చేయాలి కదా, కాస్త ఆగండని ఆరు పాప అంటుంది. తర్వాత పరిచయం చేస్తూలే పూజమ్మ, టైం అయిపోయింది కదా క్లాస్కి, ఈ గిఫ్ట్లు కూడా నా దగ్గరే పెట్టుకుంటాను, నీకు తర్వాత ఇస్తాను, నువ్వు వెళ్ళమ్మా అని రాజుగారు చెప్పటంతో బాయ్ అండి, బాయ్ అక్క అన్నయ్యలు అని అందరికీ బాయ్ చెప్పేసి ఆరు పాప వెళ్ళిపోతుంది. పిల్లలు నేను ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడి వస్తానని అమర్ వెళ్తాడు. ఇక అప్పుడే సరేనండి ఉంటాను, పాపం జాగ్రత్త అని చెప్పేసి బాగి కూడా అక్కడి నుంచి బయలుదేరి బయటికి వస్తూ ఉంటుంది. అప్పుడే అమర్ కూడా ఎదురుగా వస్తూ ఉంటాడు. అయితే ముందుగానే రాజుగారు గమనించేసి, అయ్యో మేడం గారు వస్తున్నారు, ఇప్పుడు ఎలా ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటే ఎలా అని కంగారు పడుతూ ఉంటే వస్తున్న బాగికి కాస్త ఫోన్ గుర్తుకు వస్తుంది. నా ఫోను ప్రిన్సిపల్ గారి దగ్గరే మర్చిపోయానే అని బాగి అనుకుంటూ మళ్ళీ వైస్ ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి మేడం నా ఫోన్ thank you అని తీసుకొని బయటికి వస్తుంది. అప్పుడే రాజుగారు బాగి దగ్గరికి వచ్చి, అమ్మ ఇలా రామ్మ ఇటు వెళ్దాం అని వేరొక వైపు నుంచి పక్కకు లాక్కు వచ్చేస్తాడు. మీరు ఇక్కడే ఉండండి మనోహరి, నేను ప్రిన్సిపల్ గారితో మాట్లాడి వస్తానని అమర్ మాత్రమే ప్రిన్సిపల్ గారి దగ్గరికి వస్తారు. అమర్ ప్రిన్సిపల్ గారి దగ్గరికి వెళ్ళి ఏదో రహస్యంగా మాట్లాడుతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నాడు అన్న దాని గురించి మనకి వినిపించరు. తరువాత మనోహరి, రాజుగారేంటి చాలా కంగారు పడుతున్నారు, ఇంతకీ ఆ పాప నిజంగానే అనాథనా లేకుంటే బాగి కూతురా అర్థం కావటం లేదే అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఏంటి బాబాయ్ గారు ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతూ నన్ను ఇక్కడికి లాక్కు వచ్చేశారని బాగి అనడంతో, ఏమీ లేదమ్మా, మనం త్వరగా ఆశ్రమానికి వెళ్ళాలి, పదమ్మా వెళ్దామని రాజుగారు అంటారు. ఏంటి బాబాయ్ గారు ఎందుకంత తొందర, ఇంతకీ బుజ్జమ్మ ఎక్కడా, ఎవరో ఫ్రెండ్ని కలవాలని చెప్పింది కదా, ఫ్రెండ్ని కలిసేసిందా అని బాగి అడగటంతో, ఆ కలిసిందమ్మా, ఇద్దరూ కలిసి క్లాస్ రూమ్కి వెళ్ళిపోయారు, మనం ఇంకోసారి మాట్లాడొచ్చు, రామ్మా వెళ్దాం, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఆటో తీసుకొస్తానని రాజుగారు అమర్ వచ్చాడన్న విషయం అస్సలు చెప్పకుండా కవర్ చేస్తూ ఉంటాడు. సరే ఇద్దరం కలిసి వెళ్దాం పదండని బాగి అంటుంది. లేదు లేదు అది ఎవరికి మంచిది కాదు, మీరు ఎవరికి కనపడకూడదు కదా, ఉండండి నేను వెళ్ళి ఆటో తీసుకొస్తాను అని బాగిని అక్కడే నిలబెట్టి రాజుగారు ఆటో కోసం బయటికి వస్తారు. సరే మనోహరి పద వెళ్దాం అని అమర్ చెప్తాడు. ఇక మనోహరి నేరుగా రాజుగారి దగ్గరికి వచ్చి, ఏంటి రాజుగారు ఆ పాప నిజంగా అనాథనేనా అని మనోహరి అంటే, ఎవరూ లేని వాళ్ళని అనాథే కదమ్మా అంటారని రాజుగారు అంటారు. కానీ వాళ్ళమ్మ వచ్చిందని ఆ పాప చెప్పింది కదా అని మనోహరి అంటే, ఆవిడ సొంత అమ్మ కాదు ఆశ్రమంలో టీచర్ అని రాజుగారు మళ్ళీ అబద్ధాలు చెప్తూ ఉంటారు. ఓ అవునా, సరే అలాగైతే ఆ పాప కోసం నేను అప్పుడప్పుడు ఆశ్రమానికి వచ్చి చూస్తుంటాను, మీరేం దాచారో తెలుసుకుంటాను అని మనోహరి అనడంతో, నేను దాయడం ఏంటి అని రాజుగారు అంటే, అదే ఎంతైనా ఆ ఆశ్రమం నేను పెట్టిన ఆశ్రమమే కదా, మీరు ఎలా చూసుకుంటున్నారో చూడ్డానికి వస్తానులేండి, ఆ అనాథ జాగ్రత్త అని మనోహరి వార్నింగ్ ఇచ్చి వెళ్తోంది. ఏంటి ఈ మనోహరికి బుజ్జమ్మ మీద కళ్ళు పడ్డాయి, బాగి కూతురే అన్న నిజం ఈ మనోహరికి నిజం తెలిసిపోయిందా ఏంటి అని రాజుగారు కంగారు పడుతూ ఉంటారు. తర్వాత అమ్ము, ఆనంద్, ఆకాష్ ముగ్గురు కూడా ఇంటి దగ్గర లాన్లో ఫుట్బాల్ ఆడుకుంటూ ఉంటారు. మనోహరి బాల్కనీలో నిలబడి తదేకంగా చూస్తూ ఉంటే, ఏంటి మనోహరి మళ్ళీ అమ్ముకి ఏదైనా స్పాట్ పెట్టబోతున్నావా అని చెంబ అడగటంతో, ఏ ఎందుకలా అడుగుతున్నావు అని మనోహరి అంటుంది. ఎందుకంటే నువ్వు బాగిని దూరంగా పంపించేసేయాలంటే ఇంతకుముందు ఆ భయాన్నే పెట్టేసి బాగిని పంపించావు కదా, బాగి మళ్ళీ తిరిగి వచ్చింది. స్కూల్లో ఆరు పాపని వీళ్ళందరూ కలుసుకున్నారు. మళ్ళీ అలాంటి భయం పెడితేనే కదా బాగీలో భయం పెరిగిపోయి మళ్ళీ పాపని తీసుకుని దూరంగా వెళ్ళిపోతుంది అని చెంబ అనడంతో, అవును ఆ భయం రెట్టింపు అయ్యేలా చేస్తాను. ఆరు పాపని వీళ్ళు స్కూల్లో కలుసుకున్నారు కదా, ఇప్పుడు ఆరు పాపని అంజుతో కలిసి ఇంటికి తీసుకువస్తారు. ఆరు పాప ఇంట్లో ఉండగానే అమ్ముకి చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది. అది ఎలాంటి ప్రమాదం అంటే అమ్ము అస్సలు బ్రతికి ఉండదు, చస్తుంది అన్నట్లుగా ఐసీయూలో జాయిన్ అవుతుంది. అదే విషయం బాగీకి తెలిసేలా చేస్తాను. ఆరు పాపని వీళ్ళందరూ కలవటం వల్లే అమ్ముకి ఇంత పెద్ద ప్రమాదం వచ్చిందని, ఇంతకు ముందు కూడా ఇలాంటి ప్రమాదం జరగటం వల్లే నేను వదిలేసి ఐదేండ్లు దూరంగా ఉన్నాను, ఇంకో రెండేండ్లు ఉండాలన్న విషయం అసలు అమరేంద్రని కలిసి నిజం చెప్పలేక తనలో తాను కుమిలిపోతూ చస్తూ బ్రతుకుతుంది. ఆ దెబ్బతో మళ్ళీ ఆరు పాపని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది అని మనోహరి చెప్తే, మరో రెండేండ్లకైనా మళ్ళీ తిరిగి వస్తుంది కదా అని చెంబ అంటుంది. లేదు, ఇక జీవితంలో ఎప్పుడూ రాకుండా నేను ప్లాన్ చేస్తున్నాను కదా అని మనోహరి అనడంతో, జాగ్రత్త మనోహరి, ఏదైనా తేడా వస్తే అసలు నువ్వు ఉండవు అని చెంబ అంటే, నేను ఉండాలన్న ఉద్దేశంతోనే కదా ఇదంతా చేస్తోంది, ఈసారి పకడ్బందీ ప్లాన్ చూస్తూ ఉండు అని మనోహరి అంటుంది. అయితే అమ్ము పాపకి ఈరోజు మూడిందనమాట అని చెంబ అంటుంది. తరువాత అమర్ కారు దగ్గర నిలబడి ఉంటే, సార్ మనం కొన్న బట్టలన్నీ కూడా నేను కారులో పెట్టేశాను సార్, ఆశ్రమం పిల్లలకి, యాదమ్మకి, మనోహరి గారికి అందరివి కారులో పెట్టేశాను. రాజుగారికి ఫోన్ చేసి ఆశ్రమం పిల్లల బట్టలు ఇచ్చి పంపించేనా సార్ అని రాథోడ్ అనడంతో, మనం వెళ్ళి ఇచ్చి వద్దాము, పిల్లల్ని కూడా ఒకసారి చూసినట్లు ఉంటుందని అమర్ అనడంతో, సార్ మీరు కూడా వస్తారా అని రాథోడ్ అంటాడు. ఆ ఆశ్రమం నాకు దేవాలయం లాంటిది, ఆరు అక్కడే కదా పెరిగి పెద్దయింది, ఇప్పుడు పిల్లలకి నేను వెళ్ళి బట్టలు ఇస్తే ఆరు చాలా సంతోషిస్తుంది అని అమర్ అనడంతో, అవును సార్, మీరు బాగి మేడం గారు కాంపిటీషన్లో గెలిచి ఆ పిల్లలకి యాభై లక్షలు కూడా డొనేట్ చేశారు కదా, చాలా సంతోషిస్తుంది అని రాథోడ్ అంటే, నేను మాట్లాడుతున్నది ఆరు గురించి అని అమర్ చెప్తాడు. సార్ ఆరు మేడం పరంపరనే కదా బాగి మేడం కొనసాగించింది, మీరు ఆరు మేడం ప్రేమలో పడి బాగి మేడం ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నారు. మీరు కనుక తలుచుకుంటే మేడం గారిని పాపని ఇట్టే కనిపెట్టేయగలరు, కానీ మీరు వెతికే ప్రయత్నమే చేయటం లేదు, ఎందుకని సార్?
మేడం అంత పెద్ద తప్పేం చేసింది అని రాథోడ్ అంటే, ఏం తప్పు చేసిందో నీకు తెలీదా రాథోడ్? చెప్పకుండా వెళ్ళిపోయింది. అసలు నేనేం పాపం చేశానని నాకు ఒక్క మాటైనా చెప్పకుండా వెళ్ళిపోవటానికి? నేను తలుచుకుంటే బాగిని పాపని కనిపెట్టి నా కూతుర్ని నేను నిమిషంలో తెచ్చేసుకోగలను. కానీ తల్లి కూతుర్లని వేరు చేయకూడదన్న ఒక్క ఉద్దేశంతో నేను ఇలా సైలెంట్గా ఉండిపోయాను అని అమర్ అంటే, అది కాదు సార్, మేడం గారు బలమైన కారణం లేనిదే ఏది చేయరు అని రాథోడ్ అంటే, రాథోడ్ నువ్వు ఇంకేమీ మాట్లాడకు అన్నట్లు అరుంధతి పాప ఉండేది కూడా అదే ఆశ్రమంలో కదా, మనం డ్రెస్ తీసుకున్నాం కదా, పద వెళ్ళి ఇచ్చేసి వద్దామని అమర్ అంటాడు. ఏంటక్కా నన్ను ఇక్కడికెందుకు తీసుకొచ్చావు అని ఆరు పాప అడగటంతో, మనం ఇద్దరం కలిసి భోంచేద్దాం రా ఇక్కడ కూర్చో, అదేంటి నువ్వు ఇంత చిన్న బాక్స్ తీసుకొచ్చుకున్నావే, ఎలా సరిపోతుంది, చాలా తినాలి కదా అని అంజు పాప అంటే, నేను చిన్న పాపను కదా నాకు సరిపోతుంది అని ఆరు పాప చెప్తుంది. సరే నా లంచ్ షేర్ చేసుకుందాంలే, యాదమ్మ చేస్తుంది, అసలు వంట సరిగ్గా చేత కాదు, అయినా కూడా సరే తిను ఇదిగో అని అంజు చెప్తూ ఉంటే, సరే నా బాక్స్ నువ్వు తిను చాలా బాగుంటుంది అని ఆరు పాప చెప్తుంది. సరేనని అంజు టేస్ట్ చేసి అదేంటి అచ్చం మిస్సమ్మ చేసినట్లుగానే ఉందేంటి అని మనసులో అనుకుంటూ ఈ వంట ఎవరు చేశారు అని అంజు అడుగుతూ ఉంటుంది. ఎందుకక్క అలా అడుగుతున్నావు, మా అమ్మే చేసిందని ఆరు పాప చెప్తుంది. మీ అమ్మనా, మీ అమ్మ పేరేంటి అని అంజు పాప అడగటంతో సుమతి అని పాప అబద్ధం చెప్తుంది. భుజమ్మ స్కూల్లో నిన్ను ఎవరైనా మీ అమ్మ పేరేంటి అని అడిగితే సుమతి అని చెప్పాలి అని బాగి ముందే చెప్పి ఉంటుంది. అదేంటమ్మా నీ పేరు భాగమతి కదా, సుమతి అని ఎందుకు చెప్పమంటున్నావు అని ఆరు పాప అడగటంతో, నీకు నేను ఎందుకు చెప్తున్నానో ఇలా తర్వాత అర్థమవుతుంది, నువ్వు మాత్రం సుమతి అనే చెప్పాలి అని బాగి చెప్పి ఉండటం వల్ల సుమతి అని పాప అబద్ధం చెప్తుంది. సుమతినా, మీ అమ్మ ఫోన్ నెంబర్ ఒకసారి ఇస్తావా అని అంజు అడగటంతో, మా అమ్మ ఫోన్ నెంబర్ లేదు, తాతయ్య ఫోన్ నెంబర్ ఉందని ఆరు పాప చెప్తుంది. సరే ఆ నెంబరే ఇవ్వు అని అంజు పాప తీసుకొని నువ్వు తింటూ ఉండు ఇప్పుడే వస్తానని అంజు పాప బయటికి వస్తుంది. ప్రిన్సిపల్ దగ్గరికి వచ్చి మేడం మా డాడీకి ఒకసారి ఫోన్ చేసుకోవాలని చెప్పడంతో నేను లంచ్కి వెళ్తున్నాను, ఎక్కువసేపు మాట్లాడకు అని ఆవిడ వెళ్ళగానే రాజుగారికి ఫోన్ చేసి తాతయ్య ఒకసారి బుజ్జమ్మ వల్ల అమ్మతో మాట్లాడాలి, సుమతి అని పేరు చెప్పింది, ఒకసారి ఫోన్ ఇవ్వండి తాతయ్య అని అడుగుతూ ఉంటే, అయ్యో ఆవిడ ఆశ్రమం టీచర్ అమ్మా, ఇక్కడ అలాగే పిలుస్తూ ఉంటారు, ఆవిడ చాలా పనిలో ఉన్నారు, అయినా ఎందుకు అని రాజుగారు అడగటంతో అచ్చం మిస్సమ్మ తయారు చేసిన వంటలానే ఉంది, ఒకసారి నేను ఆవిడతో మాట్లాడాలి, ప్లీజ్ ప్లీజ్ ఇవ్వండి అని ఎంత అడిగినా కూడా బిజీగా ఉన్నారమ్మా, రేపు స్కూల్కి వచ్చినప్పుడు మాట్లాడదూలే అని ఆయన ఫోన్ పెట్టేస్తాడు. ఇక బాగి అన్నం తింటూ ఉంటే అమర్ లోపలికి వస్తూ ఉంటాడు.